ఉంది కదా, మరి శోధింపబడడానికి అనుమతిస్తాడా అంటే శోధకుడికి ఒక్కొక్కసారి దేవుడు అనుమతిస్తాడు. ఎందుకు అంటే నువ్వు పరీక్షలో పాస్ కావాలి. ఎందుకంటే నువ్వు అపవాదిని ఎదిరించే వాడివిగా ఉండాలా. హల్లెలూయా. నువ్వు అపవాదిని ఎదిరించే దానవుగా ఉండాలా. అందుకే ఇప్పుడు చాలా మందికి వచ్చే ఆలోచన ఏంటంటే, ప్రభువా ఈ దురాత్మ, ఈ దెయ్యం అనేది ఉంది చూసినావా, దీన్ని వేసేయొచ్చుగా, దీన్ని కాల్చేయొచ్చుగా, దీన్ని చంపేయొచ్చుగా, దీన్ని చంపేస్తే గొడవ వదిలిపోద్దిగా, మాకు ఈ బాధలు ఉండవుగా, పొద్దాక ఈ రోగాలు కలిగిస్తుంది, ఈ శోధనలు తెప్పిస్తుంది, ఈ గొడవలు తెప్పిస్తుంది, ఇది పొద్దాక వచ్చి మమ్మల్ని హింసిస్తుంది, మేము ప్రార్థన చేసుకుంటే డిస్టర్బ్ చేస్తుంది, మీ సన్నిధిలో గడపనేయకుండా చేస్తుంది, మీ చర్చికి రానేక చేస్తుంది, మీ సన్నిధికి రానేయకుండా చేస్తుంది, దీన్ని ఏసే రాదు ప్రభువా అని కొంతమంది ఆత్మలో పరిపక్వత లేని వారు అనుకుంటూ ఉంటారు. హల్లెలూయా. మనకు కూడా అనిపించిందా ఎప్పుడైనా, ప్రభా పరిశుద్ధాత్మ దేవుడా, ఇది తండ్రి దేవా ఏసే రాదు, దురాత్మని ఏసే రాదు, చంపేది కాల్చేది ఒక పని అయిపోద్దిగా ప్రభా, మాకు ఇది కాకుండా అనిపించిందా? ఖచ్చితంగా ఎవరికో ఒకప్పుడు ఏదో ఒక స్థితిలో అనిపించే ఉంటుంది. ఈ అప్పులేంది, అద్దెకి చికాకులేంది, ఇవన్నీ వాడు కలిగిస్తాడు కదా ఈ చికాకులన్నీ. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నెంబర్ 1 వాడికి నువ్వు అనుమతి ఇవ్వద్దు. నెంబర్ 2 నిన్ను నువ్వు కాపాడుకోవాలి, నీ ఆత్మీయ స్థితిని కాపాడుకోవాలి. నువ్వే అవకాశం ఇస్తే వాడేసుకుంటాడు కదా. మనమే ఇప్పుడు ఒక అబ్బాయి అటు నుంచి వెళ్తాడు, యవ్వనుల విషయం చెప్తాను, మీ విషయం కాదు. ఒక అబ్బాయి అటు నుంచి వెళ్తాడు. వెళ్తున్నప్పుడు ఈ అమ్మాయి పని ఈ అమ్మాయి చేసుకుంటుంది అనుకో, గిన్నెలు తోముకోవడం, బట్టలు తోముకోవడం, ఆ పని అబ్బాయి చేసుకుంటుంది అనుకో, వాడు చూసుకుంటూ పోతాడు, రోజు చూసుకుంటూ పోతాడు, రోజు చూసుకుంటూ పోతాడు, రోజు చూసుకుంటూ చూడలేదనుకో ఏం చేస్తాడు? హే మీ అమ్మాయి నాకెళ్ళి చూడనే చూడట్లేదు కదా అని వదిలేస్తుంది. కానీ వాడు వస్తున్న టైం గుర్తుపెట్టుకొని ఒక్కసారి అటు తిరిగి చిన్న చిరునవ్వు వేసినావు అనుకో, వాడు వచ్చినప్పుడు వత్తడా రావట్లేదని అప్పుడప్పుడు తొంగి తొంగి ఇట్లా ఇట్లా గోడ మీద చూసినావు అనుకో, ఏమైతుంది పరిస్థితి? అయిపోయింది, నువ్వే సంధించినావు, ఇక నీ పని అవుటే. ఇక తర్వాత అది హాయిల కాడికి వస్తుంది, తర్వాత లెటర్ల కాడికి వస్తుంది, లేకపోతే గులాబీ ఫ్లవర్ కాడికి వస్తుంది, తర్వాత రహస్య ప్రదేశంలో రహస్య కార్యాలు చేసే కాడికి పోద్ది. తర్వాత నువ్వెవరో నాకు తెలియదు, నేను ఎరగనే ఎరగను అంటాడు. తర్వాత అపవాది కూడా అలా అంటాడు, నిన్ను నేను ఎరగనే ఎరగను అంటాడు. తర్వాత వాడుకుంటాడు, వదిలేస్తాడు, నీ శరీరాన్ని పిప్పి చేసేస్తాడు. తర్వాత ఏమంటాడు, నువ్వెవడో నాకు తెలియదు, అవును నేను అవకాశం ఇస్తే, నువ్వు అవకాశం ఇస్తేనేగా నేను వాడుకున్నా, నువ్వు అవకాశం ఇస్తేనే కదా నేను కార్యం, నువ్వు మన ఇద్దరం కలిస్తేనేగా పని అయింది కదా. అపవాది నువ్వు నేను నువ్వు ఎన్ని నీతో అంటాడు, నాదేం తప్పులేదు దేవా, వాడు ఆమె అనుమతించింది, నేను వచ్చేసిన. ఇప్పుడు దేవుడు అంటాడు, నీ హృదయం అనే తలుపు వద్ద నేను ఉండి తట్టుచున్నాను, హృదయం తెరిస్తే నీలోనికి వస్తా, నీవు నేను కలిసి సహవాసం చేస్తావు, నీవు నేను కలిసి భోజనం చేస్తా అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. సాతాను కూడా ఏమంటాడు, నీ హృదయం దగ్గర నేను తలుపు తట్టుతున్నాను, నీ హృదయం తెరిస్తే మన ఇద్దరం కలిసి పాపం చేద్దాం, మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం, మన ఇద్దరం కలిసి నరకానికి పోదాం. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నెంబర్ 1 ఏముంటుందంటే నువ్వు లోబడకపోవటం కారణం. నెంబర్ 2 ఏముంటుందంటే నువ్వు సాతానికి లోబడటం, వాడికి అనుమతి ఇవ్వడం. అయితే ఇప్పుడు మనం మొదలుకొద్దాం ఎక్కడికి? యేసయ్యా తండ్రి నువ్వే వాడిని అంతమొందించేస్తే ఈ గొడవ ఉండదుగా, ఈ చికాకులు ఉండవుగా అని చెప్పేసి నువ్వు అనుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తుంది ఏంటంటే అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును. నేనే ఎదిరించి, యేసయ్య అంటున్నాడు, నేనే ఎదిరించి, నేనే చంపేసి, నేనే వాడిని అంతమొందిస్తే నువ్వెందుకు మరి భూమి మీద? ఆల్రెడీ వాడిని నేను వాని తల చితగొట్టాను. నా కలువరి శిలువలో వాని తలను నేను ఏం చేశాను? చితగొట్టేశాను. వాడు తోకాడిస్తాడు, తోకాడిస్తుంటే దానికే భయపడిపోతున్నాడు. అమ్మో పాము బతుకుంది, అమ్మో అల్లల్లాడిస్తుంది, అమ్మో ఇంకా అది ఏదో షేక్ చేస్తుంది, ఏదో అలజడి సృష్టిస్తుంది. నువ్వే గలిబిలికి గురైపోతే మరి నువ్వు భయపడిపోతే ఇక మనం చేయగలిగింది ఏంటి? కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును. అయితే దేవుడు నీ ద్వారా నువ్వు వాణ్ణి ఎదిరిస్తంటే, నువ్వు వాణ్ణి ఓడిస్తంటే, దేవుని కుమారుడు అయినా దేవుని కుమార్తె అయినా నువ్వు అపవాదిని ఎదిరిస్తుంటే తండ్రి చూడాలనుకుంటున్నాడు. హల్లెలూయా. నువ్వు వాణ్ణి ఓడిస్తుంటే, వాని తోకను చితగ్గొడుతుంటే దేవుడు నిన్ను చూసి ఆనందించాలనుకుంటున్నాడు. నా కుమార్తె సాతాన్ని ఎదిరించాలి, నా కుమారుడు సాతాన్ని అంతమొందించాలి, వాడి కుయుక్తులను బంధించాలి. ఇదిగో పరలోక పేతురు, పరలోకపు తాళపు చెవులు నీ చేతికి ఇస్తున్నాను. నువ్వు భూలోకంలో ఏదైతే బంధిస్తావో అది నేను పరలోకంలో బంధిస్తా అని పేతురికి ఇచ్చిన అధికారం నీకు నాకు ఇచ్చినాడు ఆ దేవత దేవుడు. నువ్వు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే సాతాన్ని బంధించగలిగే శక్తిని కలిగి ఉండాలా. హల్లెలూయా.
సాతాన్ని యేసు నామములో ఇంట్లోకి దురాత్మలు వచ్చినా, మాంత్రిక శక్తులు వచ్చినా, చీకటి శక్తులు అప్పులు వచ్చినా, అయ్యో దరిద్రమైన దురాత్మ వచ్చినా బంధించు యేసు నామములో, శాసించు యేసు నామములో. అన్ని నామముల కంటే పైనామం యేసు నామం. ఎన్ని తరములకైనా కొనియాడబడినది నా యేసు నామం. ఆ యేసు నామం కింద ఏ నామమైనా బలాదూర్, ఏ నామమైనా అంతమొందించాల్సిందే, ఏ నామమైనా అణిగిపోవాల్సిందే, మరి ఏ ఇతర నామమైనా అనపబడాల్సిందే, మరి ఏ ఇతర నామమైనా యేసు నామం ముందు ఓడిపోవాల్సిందే. తండ్రి దేవుడు ఆ నామానికి అంత ఘనత ఇచ్చి ఉన్నాడు. అన్ని నామముల కంటే ఈ లోకమందే కాదు, పాతాళమందే కాదు, భూలోకమందే కాదు, పరలోకమందే కాదు, ప్రతి లోకంలో యేసు నామములో ప్రతి మోకాలు వంగును. హల్లెలూయా! అది నా యేసయ్యకున్న అధికారం. ఆయన పాపాలు క్షమించుటకు ఆయనకు అధికారం ఉన్నది. నిన్ను నిత్య జీవాన్ని తీసుకెళ్ళడానికి ఆయనకు అధికారం ఉంది. నిన్ను సాతాన్ నీ ద్వారా ఓడించి గెలిపించే సత్తా కూడా నా యేసయ్యకుంది. హల్లెలూయా! అది ఆ ఆత్మ నువ్వు కలిగి ఉండాలా, ఆ పరిశుద్ధాత్మ నువ్వు కలిగి ఉండాలి. అది ఎలా వస్తుందంటే నువ్వు దేవునికి లోబడి ఉన్నప్పుడు, పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు నీవు ఎదిరించగలవు. నువ్వు అప్పుడు భయపడవు. దయ్యం వస్తే, అప్పుడు పాపులు వస్తే భయపడవు, ఆర్థిక ఇబ్బందులు వస్తే నువ్వు భయపడవు, యోర్దాన్ నది నీకు ఎదురుగా వస్తే నువ్వు భయపడవు. యోర్దాన్ నది ముందు యెహోషువ నిలబడితే యోర్దాన్ నది అంటుందట. ఏమంటుందంటే తెలుసా? ఏ ఏంటి ఇక్కడ వచ్చి నిలబడవు అంటే నిన్ను దాటుదాం అనుకుంటున్నా అంటున్నాడట యెహోషువ. అంటే నీకంత లేదు, చాలా మంది నేను ముంచేశా, చాలా మంది నేను ముంచేశా అంటే యెహోషువ అన్నాడట, నా యేసు నామంలో నేను అడుగు వేస్తున్నా, నువ్వే ఓడిపోతావు అని చెప్పి యేసు నామంలో అడుగు వేశాడట. యోర్దాను రెండు పాయలుగా చీలిపోయిందట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమందు నువ్వు అచంచలమైన ప్రగాఢమైన విశ్వాసం ఉంచి నువ్వు అడుగు వేస్తే నీ అప్పులు తీరిపోతాయి. దేవుని నామం మీద విశ్వాసం ఉంచి నువ్వు అడుగులు వేస్తే నీ ఆరోగ్యం బాగుపడుతుంది. యేసు నామములో నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు అడుగులు వేస్తే నీ అపనింద తొలగిపోద్ది, నీ నింద పోద్ది, నీ అపఖ్యాతి పోద్ది, నీ పోయిన పరువు మరలా తిరిగి ప్రతిష్ఠించబడుతుంది. హల్లెలూయా!
కనుక నువ్వు దేవునికి ప్రతిష్ఠించుకోవాలి, కనుక నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, కనుక నువ్వు మంట కలిగి ఉండాలి దేవునిలో, కనుక నువ్వు జీవము గల ఆత్మను పొందుకొని దురాత్మను ఎదుర్కోవాలి. అప్పుడే యేసు ప్రభు వారు పరలోకమందుండి ఆనందిస్తుంటాడు. ఎస్, ఇది కదా నేను కోరుకుంది, ఇది కదా నేను కోరుకుంది. వాణ్ణి నా పిల్లలు తొక్కుతుంటే నేను చూడాలా? వాణ్ణి నా పిల్లలు అనుపుతుంటే నేను చూడాలా? వాని శక్తిని నా నామంలో వారు బంధిస్తుంటే, వాడు గిరగిర కొట్టుకుంటుంటే నేను చూడాలా అంటున్నాడు నా యేసయ్య. నువ్వు అపవాదిని ఎదిరిస్తుంటే, నువ్వు దయ్యం కార్యాలను లయపరుస్తుంటే, పరలోకమందుండి నా పరలోకపు తండ్రి పరవశించాలని ఆశపడుతున్నాడు.